హరే కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. అసలు నేనైతే స్టన్ అయిపోయినా అసలు ఈ టెంపుల్ని చూసి. మన జవహర్ నగర్ పక్కనే ఉందండి. అసలు నేను చాలా రోజులైతుంది కిందికి దిగక, అటువైపు అసలు వెళ్ళనే లేదు నేను. అసలు అంతకుముందు అన్ని చెట్లు రాళ్ళు అవన్నీ ఉండేటివి. నేను సడన్గా వచ్చేసరికి ఎందుకో పని మీద కిందికి దిగిన, అటు పని నుండి వెళ్ళినాను మన నైన్త్ బ్లాక్ వరకు. అసలు నేను స్టన్ అయిపోయినా, అసలు అసలు భలేగుంది టెంపుల్ అని చెప్పేసి వెళ్ళి చూద్దాం అనేసి వచ్చిన అనమాట. ఇవాళ సోమవారం. అసలు నాకు చాలా బాగా అనిపించింది. నాకైతే అసలు పెద్ద పెద్ద రాళ్ళు కొండల్లాగా అనిపిస్తుంది నాకైతే చూస్తుంటే. అసలు హనుమంతుడే వెలిసిందనమాట. చూస్తుంటే నాకు భలేగా అనిపించిందండి నాకు. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. అసలు ఎంత బాగా నచ్చిందండి. అందులో గణేశుడు ఉన్నాడు, హనుమంతుడు ఉన్నాడు, మన శివుడు ఉన్నాడు. చుట్టుపక్కల అసలు ఎంత ప్రశాంతంగా అంటే నీకు నేను ఎందుకో సరళకు వచ్చాక ఎండ బాగా కొడుతుంది, చూసేసరికి అంత మంచి సాఫ్ చేశారనమాట. అసలు ఎక్కడ అమ్మవారి ఎక్కడ అమ్మవారా లేకపోతే ఏ దేవుడు అని మామూలుగా నడుచుకుంటూ వచ్చి చూసేసరికి అసలు చాలా బాగా నచ్చిందండి నాకైతే. ఉన్నది చిన్న టెంపుల్ అయినా సరే మొత్తం రాళ్ళు అనమాట, వెనక మొత్తం కొండ. అసలు చాలా బాగా నచ్చిందండి. హనుమంతుడు అనమాట, హనుమంతుడు, శివుడు, గణేశుడు అసలు ఎంత బాగా నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత మస్తు ఉంది తెలుసు అసలు. నేనే స్టన్ అయిపోయినా జవహర్ నగర్లో టెంపుల్ ఉందా అనేసి. నేను ఫస్ట్ అనుకున్నా కదా, మామూలుగా దూరం నుంచి చూసినాం అనమాట, ఈ అమ్మవారి టెంపుల్ కావచ్చు అనుకున్నా. కానీ చూసేసరికి అసలు నేను చాలా స్టన్ అయిపోయానండి. అసలు చాలా బాగా నచ్చింది నాకైతే. మన జవహర్ నగర్లో ఈ టెంపుల్ ఉందా అనుకున్నా నేను అసలు. అప్పుడు అన్నీ అప్పుడు దారి లేకుండే చుట్టూ తిరిగి తిరిగి వెళ్ళాల్సి వచ్చేదనమాట. కానీ ఎప్పుడు రాలేదు, నేను చూడలేదు. ఏమో మనం ఇక్కడే ఉంటాం కదా, ఎప్పుడైనా వెళ్దాంలే అనుకునేసి ఆగిపోయినా. ఈరోజు నాకు దర్శనం అయితే అయ్యిందండి. మనకి ఇక్కడ కిటికీ కనబడుతుంది చూసారా, చిన్న కిటికీ. అందులో అటువైపున శివుడు ఉంటాడు అనమాట, ఇటువైపు నందీశ్వరుడు. నందీశ్వరుడి మధ్యలో చూస్తారు కదా, శివుడు కనబడుతాడండి. అసలు ఎంత బాగుందో శివాలయం చాలా బాగుంది. శివాలయం, గణేశుడు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, ఆంజనేయ స్వామి ఉన్నాడు. అసలు చాలా బాగా నచ్చింది నాకైతే. చాలాసేపు అసలు నాకు మళ్ళా గాలి కూడా చల్లని గాలి అనమాట. ఎంత ప్రశాంతంగా అనిపించిందో మనసుకి. అసలు మొత్తము ఇదంతా కూడా డెవలప్ అవుతుంది, మనం చేసుకోవాలి ఇదంతా కూడా. ఇంకో వేప చెట్టు అనమాట. నేను ఫస్ట్ వేప చెట్టు నీడ చూసి మామూలుగా నడుచుకుంటూ వచ్చిన అనమాట. అసలు భలే స్టన్ అయిపోయినా నేను. కానీ చాలా బాగుందండి. కానీ మీ నైన్త్ బ్లాక్ పక్కన అనమాట. అసలు నైన్త్ అటు లెవెన్త్ బ్లాక్ దగ్గర అనమాట. మంచిగా ఉంది అసలు, ప్రశాంతంగా ఉంది. మనకి వాటర్ కూడా ఉన్నాయన్నమాట, నీళ్ళు, బోర్ ఉంది. చుట్టూ కొండలు, ఇటు సైడ్ మొత్తం కొండలు, చుట్టూ దారి, లోపల నుంచి దారి అంటే మనము నడవడానికి దారి కూడా ఉంది లోపల.
ఇక నేనైతే మామూలుగా పైన పైన తీసిన అనమాట. నేను లోపలికి వెళ్ళాలంటే భయం వేసింది, ఒకదాన్నే ఉన్నా. నేను ఏదో మామూలుగా ఒక పని మీద వచ్చిన, ఒకదాన్నే వచ్చిన, కానీ చాలా బాగా నచ్చిందండి నాకు. చూసేసి స్టన్ అయిపోయినా నేను. ఇటంతా మా వాళ్ళే ఉంటారు అటు సైడ్ అంతా. ఇటు సైడ్ మొత్తము అటు అటు సైడ్ వైపు ఏమో మన యాది లక్ష్మీ నరసింహస్వామి. అసలు పక్కన మనకి ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో వెళ్ళాలంటే మనకి మన దగ్గర అయితే జవహర్ నగర్ దగ్గర అయితే చాలా టెంపుల్స్ ఉన్నాయన్నమాట. కానీ నేను దారిలో చూస్తూ మామూలుగా వెళ్ళిపోయినా కానీ ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో, చాలా పెద్ద పెద్ద టెంపుల్సే ఉన్నాయన్నమాట. కానీ నాకు భలే నచ్చిందండి టెంపుల్. ఒకసారి మేము మా వాళ్ళని తీసుకొని రావాలి ఇక్కడికి. అసలు చా మామిడికాయ మామిడి చెట్లు మామిడి చెట్లు అంటున్నా, కొబ్బరి చెట్లు అవి కూడా నాటారు. మన బిల్వ పత్రాలు శివుడికి నచ్చుతాయి కదా, అవి కూడా ఉన్నాయండి. అసలు నేను స్టన్ అయిపోయినా, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా సందుల నుంచి చుట్టూ తిరగడానికి ప్రదక్షిణ చేయడానికి కూడా దారి ఉందన్నమాట. నేను అక్కడ వరకు ఆగిపోయినా, మళ్ళీ ఇటు చుట్టూ మీకు పోయేటప్పుడు చూపిస్తాను మీకు. అటు సైడ్ కూడా దారి ఉంది. కానీ చాలా బాగుందండి అసలు టెంపుల్. మన నేను ఇన్ని రోజులు ఏదో మామూలుగా చిన్నగా ఉండొచ్చు అనుకున్నా కానీ అసలు చుట్టుపక్కల ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉందన్నమాట. అప్పుడైతే అంత మనకి చెట్లు అంత పెద్ద రాళ్ళు రప్పల్లాగా ఉండేది, అవంతా సాఫ్ చేపించారు. అసలు చాలా బాగుంది. ఇంకో బోర్ వేయించారు, నీళ్లు మాత్రం పుష్కలము. ఇక్కడ ఇంకో పక్కన ఇదేనండి బిల్వపత్రం అనమాట. శివుడికి ఇష్టమైన ఆకు అంటారు కదా, బిల్వపత్రం అనమాట అది. అసలు ఎంత బాగా నచ్చిందో నాకైతే, చాలా బాగుంది. చూడండి చిన్న టెంపుల్ అయినా కూడా అసలు ప్రశాంతంగా అనిపించిందండి. ఇక మా వాళ్ళని తీసుకొని రావాల్సిందే టెంపుల్కి. చూడండి ఎంత బాగుందో. ఇంకా డెవలప్ డెవలప్ చేసుకోవడం సూపర్ ఉంటుందండి టెంపుల్. అసలు మనకి పక్క పక్కన ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో అసలు మొత్తం మనకైతే చుట్టూ మన హనుమంతుడే ఉన్నాడండి. మనకి ఎలాంటి టెన్షన్స్ ఏవీ లేవు మనకి. ఇటు సైడ్ మన వెనక వైపు కూడా హనుమంతుడు ఉన్నాడు, ఇక్కడ హనుమంతుడు ఉన్నాడు. అసలు మనకు అవతల వైపు ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంది, ఇంకా అవతల వైపు ఇంకా అమ్మవారి టెంపుల్ ఉంది. మీకు ఒక్కొక్కటిగా చూపిస్తా, ఒక నాకు వీలున్నప్పుడు వెళ్ళి చూపిస్తాను అనమాట మీకు. కానీ చాలా బాగుందండి, ఎంత ప్రశాంతంగా ఉందో అసలు. చల్లగా నాకైతే నేనైతే పా ఒక పావు గంట అరగంట కూర్చున్నా, నాకు అంత ప్రశాంతంగా అనిపించింది. రేకులు అవన్నీ కూడా వేసారనమాట. కానీ చాలా బాగుందండి టెంపుల్. అసలు ఎంత ప్రశాంతంగా ఉందో. మొత్తం కూడా చుట్టూ కూడా బాగా చేసిండు. అంతకుముందు అన్ని చెట్లు ఉండే, మేము వచ్చినప్పుడు అప్పుడప్పుడు వచ్చిపోతుండే, కానీ వెళ్దాం అనుకుంటే అన్ని రాళ్ళు రప్పలు ఇట్లా మొత్తం చెట్లు అవన్నీ ఉండే అనమాట. ఏ ఎప్పుడైనా వచ్చినప్పుడు చూడొచ్చు అనుకున్నా, నేనైతే స్టన్ అయిపోయినా, భలే అనిపించిందండి నాకైతే. మొత్తం కలర్ కూడా వేశారు, మన మొన్న శ్రీరామనవమికి వేసారట్టుంది, మొత్తము మంచిగా వేసిండ్రు మొత్తం పెయింటింగ్ తోటి. వీడియో ఎంత బాగా నచ్చిందో నాకైతే, ప్రశాంతంగా కాసేపు కూర్చున్నా నేను, అంత ప్రశాంతంగా అనిపించింది నాకు, ప్రశాంతంగా అనిపించింది అనమాట నాకైతే.
ఆ మ్యాట్ వేయడానికి వస్తుంది.
కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి.
నీకు కూతబలాగా అయిపోయింది వచ్చింది.
చివరిదాకా చివరి దాకా చూడండి నా వీడియో, ఓకేనా ఫ్రెండ్స్?
చాలు.
బాయిలో వెలిసినావే బంగారు ఎల్లమ్మ, బాయిలో వెలిసినావే బంగారు ఎల్లమ్మ. చార్మినారు చార్మినారు బొమ్మ కింద నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ, నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ, నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ, నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ.